హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా ఫాదర్ టూ టౌన్ తీసుకువెళ్తారండి రొయ్యలు తీసుకోవడానికి. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాం. చూడండి, ఇక్కడ రొయ్యలు చేపలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా క్రౌడ్ ఎక్కువ ఉన్నారండి ఈరోజు. మేమైతే 2 కిలోలు తీసేసుకున్నాం. కిలో 250కి ఇచ్చారు. ఇంటికి వచ్చి క్లీన్ చేసుకోవచ్చని తీసుకుని వచ్చేస్తున్నాం. చూడండి అసలు ఎంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చూడండి, ఎర్లీ మార్నింగ్ 6:30కి తీసుకువెళ్ళారు మార్కెట్కి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
ఈరోజు మేము పచ్చి కొబ్బరి రొయ్యలు ఇగురు చేస్తున్నాం. చూడండి, కిలోన్నర రొయ్యలు తీసుకున్నాం. ఇలా వాష్ చేసి క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని ఈ రొయ్యల్ని కొంచెం ఉడకపెట్టుకోవాలండి. ఎందుకంటే నీసు వాసన ఉండేది కదండి, నీసు వాసన పోయిద్ది. చూడండి, ఇలా మొత్తం వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కొంచెం ఉడకపెట్టండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కళ్ళుప్పు వేసుకున్నాను నేను. వేసుకొని బాగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకోండి. నీసు వాసన అంతా పైకి వచ్చేసిద్ది. చూసారండి, ఇలా నీసు వాటర్ వచ్చేస్తాయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నీసు వాటర్లో నుంచి ఈ రొయ్యల్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిందండి. దాంట్లో 2 పెద్ద ఉల్లిపాయలు చాప్ చేసుకొని వేసుకున్నాం. అందులోనే 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి ఆనియన్స్. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దాంట్లో ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఆ వాసన పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఉడకపెట్టుకుని పెట్టుకున్నాం కదండి రొయ్యలు, అది వేసేసుకోండి దీంట్లో. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, 2 table spoon red chilli powder, ధనియాల పౌడర్ 1 స్పూన్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి ఇలా అండి. ఈ పచ్చి కొబ్బరిలో వాటర్ వేసుకోకుండా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇగో ఇలా ఉండాలి, ఫైన్ పేస్ట్ చేసుకోకూడదండి. ఈ పచ్చి కొబ్బరిని ఈ కర్రీలో వేసేసుకోండి. ఒక కప్ తీసుకున్నాం మేము. తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొత్తిమీర ఎక్కువ యూజ్ చేస్తారు, అందుకనే ఎక్కువ వేసేసింది. ఇవన్నీ బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టేసుకోండి. 2 విజిల్స్ వచ్చేసాయండి. ఓపెన్ చేస్తున్నాం.
చూసారా, బాగా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి వచ్చిందంటే బాగా కుక్ అయిపోయినట్టే. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అంతే, మరి రెడీ అయిపోయింది. పచ్చి కొబ్బరి రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. చూసారండి, చాలా బాగుండిద్దండి టేస్ట్. మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.